ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజా వ్యతిరేక విధానాలు పాల్పడతా ఉంది, ప్రజల యొక్క హక్కులను కాలరాస్తా ఉంది, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించింది. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి ప్రియతమ నేత మన జగనన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రైవేట్ మెడికల్ కళా మన జగనన్న ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సంక్షేమం కోసం అన్ని వర్గాల పేద ప్రజలకు విద్య వైద్యం అనేది చాలా అవసరం కనుక వైద్యాన్ని ప్రతి పల్లెకు, ప్రతి వాడకు, ప్రతి గిరిజన కాలనీకి, ప్రతి ఆదివాసీ కాలనీకి, ప్రతి ఎస్సీ కాలనీకి, ప్రతి పేదవాడికి వైద్యం అందాలనే లక్ష్యంతో ఆనాడు పదిహేడు ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. మరి ఈనాడు ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేస్తామని చెప్పి ఈరోజు ప్రైవేటు వ్యక్తులకు అమ్మాలని చూస్తా ఉంది. అందులో భాగంగానే మన ప్రియతమ నేత జగనన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికానికి ఒక పిలుపునిచ్చాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా పెద్ద ఎత్తున కోటి సంతకాల శ్రీకరణ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. అలాగే రచ్చబండ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. కోటి సంతకాలు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలను తిప్పి కొట్టాలనే లక్ష్యంతో ఈ రోజు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ప్రైవేట్ పరం చేస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి ఈ రోజు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే అన్నమయ్య జిల్లా అధ్యక్షులు రాజంపేట ఎమ్మెల్యే శ్రీ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారి నాయకత్వంలో, రాజంపేట పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోజు అన్నమయ్య జిల్లా పరిశీలకులు సురేష్ బాబు గారి నాయకత్వంలో ఈ రోజు పెద్ద ఎత్తున సుండుపల్లి మండల వ్యాప్తంగా మనం ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇప్పటికే చూస్తా ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ప్రజల యొక్క మద్దతు వచ్చింది. ఇంకా రాజీ లేని విధంగా ముందుకు పోతాం. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి ప్రతి కార్యకర్త సైనికుడిగా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను పిలుపునిస్తా ఉన్నాను. ఎవరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం బీజేపీ, పవన్ కళ్యాణ్, నారా చంద్రబాబు గారు పూర్తిగా ప్రజా వ్యతిరేక విధానాలు పాల్పడుతా ఉన్నారు. ఎక్కడ చూసినా కూడా ఫ్రీ బస్సు పెట్టామని చెప్పి మాటలు చెప్పారు. ఈ రోజు మహిళలకు ఇవ్వాల్సినటువంటి పదహైదు వందల రూపాయలు ప్రతి మహిళకి ఇస్తానని ఆ రోజు హామీ ఇచ్చారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది యువతకు నిరుద్యోగ భృతి ఇస్తాను మూడు వేల రూపాయలు అని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. మరి ఈ హామీలన్నీ ఏమయ్యాయని చెప్పి మనం ప్రశ్నిస్తా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ప్రతి సైనికుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే ప్రతి కార్యకర్తకు భవిష్యత్తు ఉంటుంది భవిష్యత్తులో అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటూ రాబోయే రోజుల్లో జగనన్న నాయకత్వాన్ని వాడవాడలా బలపరుస్తాం, రాజీ లేని విధంగా ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరచుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ముగిస్తున్నాను మిత్రులారా. Thank you so much.